కొమరంభీం జిల్లా వాంకిడి మండలంలోని షిరిడి గ్రామ పంచాయతీలు కూడా ఎస్టీ వాడలో ఆ వాడ వెలిసినప్పటి నుండి సీసీ రోడ్లు లేక అక్కడ ఉన్నటువంటి గ- ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. చాలాసార్లు సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులకు చెప్పినప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల వర్షాకాలం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. విపరీత మోకాల వరకు బురదలు కూడా అంటే నడిచేటటువంటి పరిస్థితి కనబడుతుంది. పిల్లలు కూడా పాఠశాలకు రావాలంటే బురదతోటి పాఠశాలకు వచ్చేటటువంటి పరిస్థితి కనబడుతుంది. అదే సందర్భంలో ఏదైతే వర్షాకాలం ప్రారంభ- ప్రారంభమవుతుందో చెరువు కొంత ఇంటికి ఎంతో కొంత డబ్బులు చందా చేసి అక్కడ ట్రాక్టర్లతో ఉసుకేసి కొంత రోడ్లు అప్పటి మందం చెదురు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. షిరిడి గ్రామానికి ఎస్టీవాడలో ప్రత్యేక నిధులు కేటాయించాలని ఈరోజు ఎస్టీవాడ ప్రజలు జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. కానీ కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల జాయింట్ కలెక్టర్ రెవెన్యూ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి ఎస్టీ వాడకు ప్రత్యేక నిధులు కేటాయించింది. సీసీ రోడ్లు మరియు సైడ్ డ్రైన్ మంజూరు మంజూరు కొరకు ప్రత్యేక నిధులు కేటాయించి ఆ యొక్క ఎస్టీ వాడ అభివృద్ధి కోసం పాటుపడాలని షిరిడి గ్రామస్తులుగా, ప్రజా సంఘాల నాయకులుగా కోరుతా ఉన్నాం.